ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఉపాయంతో పంచాయతీలకు ఏటా ఒక వంద కోట్ల ఆదాయం రావడం సంతోషకరమైన విషయం. వీటి వివరాలు మా అక్క భూదేవి చెప్తాది, వినండి. నాలా చట్టం రద్దు చేసి భూ వినియోగ మార్పిడికి బాహ్య అభివృద్ధి రుసుములు విధించాలన్న నిర్ణయంతో పంచాయతీలకు ఏటా ఒక వంద కోట్ల ఆదాయం రానుంది. నాలా రుసుములు ఇప్పటివరకు రెవెన్యూ శాఖకు వెళ్లేవి. అనుమతులు సులభతరం చేసే క్రమంలో ప్రభుత్వం నాలా రద్దు చేసిన సంగతి మనకి తెలిసిందే కదా. ఈడీసీ విధింపు ద్వారా వచ్చే ఆదాయం పట్టణాభివృద్ధి, పట్టణ స్థానిక సంస్థలకు, పంచాయతీలకే చెందాలని సర్కారు నిర్ణయం తీసుకుంది. పంచాయతీ ఖాతాలకే బాహ్య అభివృద్ధి రుసుములు వివరాలు చెప్తాను, వినండి. భూ వినియోగ మార్పిడికి విధించే బాహ్య అభివృద్ధి రుసుముల్లో ఈడీసీ, గ్రామ పంచాయతీ వాటా మొత్తాలు నేరుగా వాటి ఖజానా ఖాతాలకే జమ కానున్నాయి. పట్టణ అభివృద్ధి సంస్థల యూడీఏ పరిధిలోని గ్రామ పంచాయతీల్లో భూ వినియోగ మార్పిడిపై సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ధరల ఆధారంగా ఎకరాకు నాలుగు శాతం చొప్పున ఈడీసీ విధించనున్నారు. ఇందులో పదిహేను శాతం యూడీఏలకు, మిగతా ఎనభై ఐదు శాతం పంచాయతీలకు చెందేలా ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. మొత్తం ఫీజులు యూడీఏ ఖాతాల్లోకి వెళితే వెనక్కి రావడం కష్టమని భావించిన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ తగిన చర్యలు చేపట్టింది. రుసుముల్లో ఎనభై ఐదు శాతం వాటా నిధులు ట్రెజరీ కార్యాలయాల్లోని పంచాయతీ ఖాతాల్లో జమయ్యేలా D P M S, development permission management system పోర్టల్లో ఏర్పాట్లు చేశారు. దరఖాస్తుదారులు రుసుములు చెల్లించిన వెంటనే యూడీఏ, పంచాయతీల వాటా మొత్తాలు వేర్వేరుగా వాటి ఖాతాల్లోకి వెళ్లనున్నాయి. ఈ విధంగా పంచాయతీలకు ఏటా ఒక వంద కోట్ల ఆదాయం రానుంది.
గ్రామీణ ప్రాంతాల పరిధిలో వసూలు చేసే మొత్తాన్ని నేరుగా పంచాయతీలకు ఇవ్వాలని, తద్వారా పంచాయతీలు బలోపేతమవుతాయని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచించగా దీనిపై సీఎం సానుకూలంగా స్పందించారు. పవన్ సూచనల్ని పరిగణలోకి తీసుకుని మార్గదర్శకాలు రూపొందించాలని అధికారుల్ని ఆదేశించారు.